CTV.
Kagaz Nagar పట్టణంలో మంగళవారం నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ వార్డులో యువకులు కేరింతలు కొడుతూ సంబరాలు జరిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ రామానుజం, సిఐ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఎస్ఐ సుధాకర్ పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
డొనాల్డ్ బేకరీ కాగజ్నగర్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కస్టమర్స్కి అందరికీ ఇలాంటి న్యూ ఇయర్లు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
కంటిన్యూ ఏం కాదు. ఊదు. బస్, ఆగు, ఆగు, పోదు, ఆగు. తొందరపడకు, ఎట్లా పంపిస్తాము? అబ్బా, 200.
రైట్, చెప్పండి.
నంబర్ ప్లేట్ పెట్టుకుంటే ఇచ్చేయండి.
CTV.